ఈరోజు వీడియోలో మనం బొరుగులుండలు లేదా మరమరాల లడ్డూని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మేమైతే బొరుగులుండలు అంటామండి. మరి మీరేమంటారో మాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. తురుముకున్న బెల్లాన్ని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని చిటికెడు సోడా వేసుకోవాలి. బటర్, గీ కానీ మీకు ఏది అవైలబిలిటీలో ఉందో దాన్ని మీరు ఒక టేబుల్ స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బటర్ని ఈ విధంగా ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రెడీ అయిన ఈ బొరుగులను తీసుకొని ఉండలుగా మనం తయారు చేసుకోవాలి. ఎంతో ఈజీగా మనము బొరుగులుండలు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.
వీడియో చూస్తున్నారే కానీ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు.